Welcome to baby Dolika and Sandhya channel. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, నేను చాలా కొత్త రెసిపీ తోటి మళ్ళీ వీడియో చేస్తున్నాను. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ చపాతీస్ చేసుకోవచ్చు. స్వీట్ చపాతీ అన్నమాట. స్వీట్ చపాతీ ఏంటా అనుకుంటున్నారా? రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? గోధుమ పిండి తీసుకుంటున్నాను, హాఫ్ కప్ అన్నమాట. ఇంకా బాగా పండిన అరటి పండును ఒకటి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ చక్కెరకేళి అరటి పండును వాడుతున్నాను. ఇంకా బటర్ని తీసుకుంటున్నాను, కొంచెం బటర్ని. ఒక బౌల్ తీసుకోండి మిక్సింగ్కి. ఇంకా దాంట్లోకి మనం తీసుకున్న అరటి పండుని బాగా మ్యాష్ చేసుకోండి చేత్తోటే. సాఫ్ట్గా స్మూత్గా వచ్చే వరకు మ్యాష్ చేసుకోండి బనానాని. మీ దగ్గర ఏ అరటి పండు ఉన్నా వేసుకోవచ్చు, కాకపోతే బాగా మిగల పండిపోయి ఉండాలి. అప్పుడు పడేయకుండా ఇలా ఈ రెసిపీని చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి బటర్ యూస్ చేస్తున్నాను నేను. బటర్ అయితే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది చపాతీలకి. ఈ రెసిపీ చాలా ఈజీ అండి. మీ పిల్లలకి స్వీట్గా తినాలి అని అనిపిస్తే ఇది చేసి పెట్టండి. ఇంకా హెల్దీ కూడా కదా. మన స్వీట్నెస్ కోసం ఇక్కడ అరటిపండు వాడుతున్నాము. మీ పిల్లలు ఇంకా ఎక్కువ స్వీట్ తింటారు, లేదా మనం పెద్దవాళ్ళం తినాలనుకుంటే బెల్లంని కూడా మిక్స్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. ఇవన్నీ బాగా పట్టేదాకా మిక్స్ చేసుకోండి బటర్ అనేది అరటిపండులోకి. ఆ తర్వాత పొడి పిండిని, అదే మన గోధుమ పిండిని తీసుకున్నాం కదా హాఫ్ కప్, ఆ గోధుమ పిండిని ఈ బటర్ ఇంకా బనానా మిక్చర్లోకి బాగా మిక్స్ చేసుకోండి. చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోండి చపాతీలు రావడానికి. చూసారు కదా, చాలా బాగా మిక్స్ అయిపోయింది. హాఫ్ కప్కి ఒక అరటిపండు సరిపోయింది. స్వీట్ కావాలి అని అనుకున్న వాళ్ళు మీరు బెల్లం పౌడర్ని వేసుకోవచ్చు, లేదా బ్రౌన్ షుగర్ వేసుకోవచ్చు, లేదంటే షుగర్ కూడా వేసుకోవచ్చు పౌడర్ చేసుకుని. అలా అయితే బాగా మిక్స్ అవుతుంది. మనం తీసుకున్న క్వాంటిటీకి చిన్న సైజ్వి 3 బాల్స్ వచ్చాయి పిండివి. అదేనండి ఒక మీడియం సైజు పిల్లలకి అయితే సరిపోతుంది. బేబీస్కి 1 ఇయర్ బేబీకి అయితే ఒక చపాతీ తింటే సరిపోతుంది, చక్కగా తినేస్తారు. బనానా ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది ఈ రెసిపీలో. తర్వాత వీటిని చపాతీలాగా చేసేసుకుంటున్నాము. 3 చపాతీల్ని ఒకసారి చేసుకోవచ్చు. పొడిపిండి చల్లుతున్నా అతుక్కోకుండా. ప్యాన్ బాగా హీట్ అయ్యాక చపాతీలను కాల్చుకోవడమే. ఇక్కడ నేను నెయ్యి యూస్ చేస్తున్నాను చపాతీలను కాల్చుకోవడానికి. మీరు బటర్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. నెయ్యి అయితే ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుంది, చపాతీలు టేస్టీగా కూడా వస్తాయి. తర్వాత నేను ఈ వీడియోలో చూపించినట్టుగా అలా ఒత్తుకుంటూ కాల్చుకోండి. చూసారు కదా, అరటి పండు వలన కలర్ అయితే చాలా బాగా వస్తుంది. చాలా హెల్దీ రెసిపీ ఇది. గుడ్ ఫ్యాట్ అన్నమాట. ఆయిల్ యూస్ చేయట్లేదు కదా, బటర్ నెయ్యి అనేవి గుడ్ ఫ్యాట్ కాబట్టి పిల్లలకి చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా హాట్ బాక్స్ లోకి తీసేసుకుంటున్నాను 3 చపాతీలని.
చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే దూదిలా ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను హనీ కూడా యాడ్ చేసుకున్నాను. నేను తినడానికి హనీ కూడా ఇలా యాడ్ చేసుకొని పెట్టినా పిల్లలకి మంచిది, త్వరగా జలుబు దగ్గు రావు. చూస్తున్నారు కదా, మా డోలికాకి చిన్న బౌల్లో చిన్న పీసెస్ లాగా వేసి ఇచ్చాను, తనే తింటుంది. ఇంకా హనీ వేసిస్తే మాత్రం చాలా బాగా తింటుంది. హనీ ఆప్షనల్, మీ బేబీ హనీ లేకుండా తింటే అలా ఇచ్చేసేయండి. లేదు తనకి ఇంకా స్వీట్ కావాలంటే ఇలా హనీ యాడ్ చేయండి. దగ్గు ఉన్నా కూడా చాలా మంచిది పిల్లల గొంతుకి. మా హనీష్కి కూడా ఇచ్చాము, వాడు కూడా తింటున్నాడు. ఈ రెసిపీ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీ సర్కిల్లో ఎవరైనా కిడ్స్ ఉంటే మన వీడియోస్ని షేర్ చేయండి. కిడ్స్ రిలేటెడ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా మెటర్నిటీ వేర్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలా చేయడం వలన కొంచెం వీడియోస్ తీయాలి అనే ఇంట్రెస్ట్ రాదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని రింగ్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe to our channel. Bye bye.